హలో అండి, ఎవరైనా కానీ తల్లిదండ్రుల మాట కాస్త వినండి. ఎందుకు చెప్తున్నానంటే తెలంగాణలో ఒక అత్యున్నతంగా ఎదగాలనుకొని అర్ధాంతరంగా మాయమైపోయిన మన folk singer Shruti ఈరోజు లేదనే వార్త చాలా బాధాకరమైన సంఘటన అండి. ఇన్స్టాగ్రామ్లో ఆమె సాంగులు వింటే అదొక మైమరిచిపోయే విధంగా ఉండేటి. ఆమె ఎందుకు అలా జరిగిందనే విషయం ఇంకా తెలియరావట్లేదు. కానీ తల్లిదండ్రుల మాట ఇక ఆమె ఏమి అనుకున్నదో ఏమో తెలియదు, కానీ అతన్ని ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన వ్యక్తి ఈ శృతిది నిజామాబాదు జిల్లా తిమ్మాపూర్ అనే ఊరిలో ఉంటుంది. ఆమె ఒక కన్న కలలు, ఆమె ఎన్నో కలలు కని, నిజానికి ఈమె కంటే ఇంకొక అక్క ఉన్నది, ఇంకొక చెల్లె ఉన్నది ఈమె మధ్యలో ఆమె. అయితే ఈమె అక్క కూడా దరువు అనే ప్రోగ్రాంలో పాల్గొనేది. కొద్ది రోజులకు వాళ్ళ తల్లిదండ్రులు ఆ పెద్ద ఆమెకు పెళ్లి చేయడం అంటూ జరిగింది. అయితే ఈమె కూడా ఇలా ఎందుకు నేను చేయకూడదు, నాకున్నది కదా టాలెంట్ అనుకొని ఒక కన్న కలలు పెట్టుకొని హైదరాబాద్కి వచ్చి ఈ ఫోక్ సింగర్ పాటలు పాడుకుంటూ చాలా ఫేమస్ అయింది ఇన్స్టాగ్రామ్లో. కానీ ఆమె పాటలుంటే
గాజులు మామయ్య గాజులు పీరా గాజులు మామయ్య.
మధురంగా అనిపించేది. నేను కూడా చాలా మటుకు ఆమె పాటలు వినుకుంటూ ఉండేవాడిని. ఆమె అసలు ఎందుకు ఆమె ఒక్కతే కాదు, ఆమెతో పాటు ఆమె దోస్తు ఫ్రెండు చిక్కి ఇద్దరు కలిసి పాడుతుంటే మస్తు అనిపించేదండి.
నీ ఒక్కదాన్ని ఉండలేను, అరుగు మీద వండలేను, సక్కంగా మన ఇల్లు దొక్కోయినాదా.
కానీ అర్ధాంతరంగా మన మధ్యలో ఈమె లేకుండా వెళ్ళిపోయింది. చెల్లె ఎందుకు ఇలా చేసినావని అసలు హృదయం అనేది తట్టుకోలేకపోతుంది. అయితే ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన ఈ దయాకర్ అనే వ్యక్తి సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలము పీర్లపల్లి అనే గ్రామంలో ఉంటాడు. ఇతన్ని అనుకోకుండా ఇన్స్టాగ్రామ్లో లవ్ చేయడం అంటూ జరిగింది, ప్రేమించుకోవడం అంటూ జరిగింది. ఇద్దరు ఒక్కటైదాము, పెళ్లి చేసుకుందామని తరచుగా వాళ్ళ ఇంటికి వెళ్ళడం అంటూ జరిగేది. కానీ శృతి వాళ్ళ తల్లిదండ్రులు ఒప్పుకోకపోవడంతో గత ఇరవై ఐదు రోజుల క్రితమే వివాహం చేసుకోవడం అంటూ జరిగింది. కానీ ఏమైందో మూడు నాళ్ళ ముచ్చటగా మిగిలిపోయింది.
అది ఆత్మ ఆత్మహత్యనా లేకుంటే హత్యనా అనేది ఇంకా తెలియరావట్లేదు. కానీ నువ్వు కన్న కలలు మధ్యాంతరంగా ఆగిపోవడము జీర్ణించుకోలేని విషయమనే చెప్పుకోవాల్సిన రా. నువ్వు పాడుతుంటే మాత్రము బ్రహ్మాండంగా ఉండేది, పాడుతుంటే చాలా బ్రహ్మాండంగా అనిపించేది, మైమరచిపోయి వినేది. నీ నడకలు ఎక్కడ పోయినాయో, నీ గొంతుకి ఎక్కడ పోయిందో ఇప్పుడు తెలియరావట్లేదు. అంత అర్ధాంతరంగా నువ్వు విడిచి వెళ్ళడము చాలామందికి హృదయ విదారకమనే చెప్పుకోవచ్చును రా. నువ్వు ఇట్లా పోతావని అనుకోలేదు. కానీ నిన్ను కనుక వాళ్ళు కనుక ఖచ్చితంగా నిన్ను హత్య చేసి ఉంటే మాత్రము ఖచ్చితంగా వాళ్లకు తగిన శిక్ష పడాలి, వాళ్లకు తగిన రీతిగా శిక్ష పడే తీరాలే. నీలాంటి ఒక గొప్ప సింగర్ను మేము ఈరోజు కోల్పోయామని చాలా బాధపడుతున్నాము. నీ కన్న కలలు ఎక్కడ పోయినాయో ఏడపోయినాయో కనరాని లోకాలకు వెళ్ళిపోతీవి బిడ్డ.